తూర్పుగోదావరి జిల్లా సీతానగరం మండలం పురుషోత్తపట్నం గ్రామంలో ఉన్నటువంటి Shri Sathya Sai drinking water project ద్వారా సుమారు 5 మండలాల్లో విస్తరించి ఉన్న సుమారు 85 గ్రామాలకు ఈ ప్రాజెక్ట్ ద్వారా 53 మంది కార్మికులు రాత్రి పగలు తేడా లేకుండా త్రాగునీరు సరఫరా చేస్తున్నారు. ప్రాణాంతకమైన కరోనా వైరస్ కు కూడా భయపడకుండా కరోనా సమయంలో కూడా ప్రజలకు మంచినీరు అందించారు. అలాంటి మరి ఇలాంటి దయనీయమైన పరిస్థితిలో ఉన్నటువంటి సత్యసాయి మంచినీటి పథకం కార్మికులను పూర్తి స్థాయి బకాయి జీతాలు అందించాలని ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ వారిని, కాంట్రాక్టర్ వారిని కార్మికులు కోరుచున్నారు.